దర్శకులతో తీసినప్పుడు సినిమాలు కొన్ని ఫెయిల్యూర్ వచ్చినాయంటే అదొక రీజన్ రెండోది కథ సెలక్షన్ వాళ్ళు చెప్పినప్పుడు నేను యాక్సెప్ట్ చేసిన కథని నేను ముందుకు తీసుకెళ్లానంటే ఆ సినిమా ఆడకుంటే రెస్పాన్సిబిలిటీ నాదే అంటే ఇప్పుడు మీరు డిఆర్డి అని కొత్తగా దిల్ రాజు డ్రీమ్స్ అని స్టార్ట్ చేశారు మీరు ఈ డ్రీమ్స్ అని మీరు మొదటి నుంచి చేస్తున్న పనే కదా కొత్త డైరెక్టర్లు ఛాన్స్ చూడడం ఇంకా ఇప్పుడు దిల్ రాజు డ్రీమ్స్లో నాట్ ఓన్లీ డైరెక్టర్స్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆఫ్ ఫిలిం ఇండస్ట్రీ సినిమా ఫీల్డ్ పైన ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకునే ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా మేము అక్కడ ఎంకరేజ్ చేస్తాం ఇన్వెస్టర్స్ ప్రొడ్యూసర్స్ ఇన్వెస్టర్స్ ఇస్ డిఫరెంట్ ప్రొడ్యూసర్స్ మీరు ఉన్నారు మీకు సినిమా తీయాలని ప్యాషన్ ఉంది మీ దగ్గర డబ్బు ఉంది కానీ ఎలా వెళ్ళాలో తెలియదు వెళ్తే మోసపోతారు అది రైటర్ రాగా మీకు తెలియదు ఆ కథ కరెక్టా కాదా తెలియదు దానికి ఎంత మార్కెటింగ్ ఉంది మీకు తెలియదు దిగేస్తారు దిగేసి మధ్యలో స్టక్ అయిపోతారు అటు వెళ్ళలేక ఇటు కంప్లీట్ చేయలేక స్ట్రగుల్ పడతారు సినిమా రెడీ అవుతుంది కొందరికి అది ఎలా రిలీజ్ చేయాలో తెలియదు అది యాక్చువల్ రీచ్ అవుద్దా లేదా కూడా మనం తెలియదు అట్లా కోకొల్లలు సినిమాలు ఇండస్ట్రీ వాళ్ళ పక్కన పడి ఉన్నాయి సో నాకు వచ్చిన తటరే మనకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా అది రైట్ టు రాంగ్ నేను దేవుణ్ణి కాదు ఎట్లీస్ట్ రైట్ను ఎట్లీస్ట్ ఒక దారి చెప్పగలుగుతా నా టీంని అలా ప్రిపేర్ చేశా మీరు దారి చూపియండి మనం ఎన్ని సినిమాలు తీస్తున్నాం ఏం ఆడుతున్నాయి ఏం ఆడట్లేదు మన చుట్టుపక్కల ఎన్ని సినిమాలు జరుగుతున్నాయి ఈ సంవత్సరం ఏం ఆడాయి ఏం ఆడతాయి నాన్ థియేట్రికల్ పరిస్థితి ఎలా ఉంది మళ్ళీ పడిపోయింది అందరు నాన్ థియేటర్ ఓటీటీ ఇంత వస్తుంది సార్ మాకు అని మొదలు పెడతారు అసలు ఓటీటీ కొనేవాడే లేడు అవును రియాలిటీలో లేక చాలామంది ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవుతారు సేమ్ టైం దాంట్లో నటించే నటీనటులు కావచ్చు టెక్నీషియన్స్ కావచ్చు వాళ్ళకేదో కొంచెం డబ్బు వస్తుంది ఆ సినిమా పరంగా పనిచేసినప్పుడు కానీ వాళ్ళ కెరియర్స్ అన్ని జీరో అవుతాయి వాళ్ళు ఏమనుకుంటారంటే లేదు వాళ్ళ కెరియర్స్ జీరో ఆ సినిమా పేర్లు చెప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఏం ముందుకు వెళ్ళలేరు అంటే ఇంతమందికి ఒక సినిమా డ్యామేజ్ చేస్తుంది సో దానికోసమే డిఆర్డి ఎంత గైడెన్స్ ఇవ్వగలుగుతాం మనం అదేలేండి మరి దిల్ రాజు డ్రీమ్స్ దిల్ రాజు గైడ్స్ అని మీరు అన్ని ఇండస్ట్రీకి రావాలనుకునే డ్రీమ్స్ దిల్ రాజు ద్వారా జరగాలి అని రివర్స్ రివర్స్ ఇట్స్ నాట్ మై డ్రీమ్స్ త్రూ దిల్ రాజు ఎస్ డిఆర్డి అంటే ఎగ్జాక్ట్లీ కాకపోతే ఇప్పుడు మీరు ఎంత చెప్పినా సార్ ఇప్పుడు ఓటీటీ ప్రభావం అనండి లేకపోతే మోర్ కంటెంట్ ఆన్ ఆల్ సోషల్ ప్లాట్ఫామ్స్ దొరకడం వల్ల మలయాళం సినిమాలు కానీ లేకపోతే అదర్ లాంగ్వేజెస్ ఫిల్మ్స్ కానీ ఎంతో ఎంజాయ్ చేసి ఒక సత్యన్ సుందర్ లాంటి సినిమా కానీ నిన్న టూరిస్ట్ ఫ్యామిలీ కానీ ఇలాంటి సినిమాలని ఎక్కువగా జనాలు ఆదరిస్తున్నారని మనకి రిపోర్ట్ తెలుస్తోంది బట్ మన తెలుగు సినిమా వరకు ఇంకా ఆ పడికట్టు విధానం కానీ కాదండి మీరు అందరూ ఒక ఎక్కడ చేస్తామంటే పక్క నుంచి ఆడిన సినిమా గురించే మాట్లాడతాం అది ఒకటే సినిమా చెప్తున్నారు మీరు అక్కడ కూడా మన నూట యాభై సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా వేరే సినిమాల గురించి ఎందుకు మాట్లాడరు అంటే ఎక్కడ పై పైకి ఎక్కడైనా మనకు సక్సెస్ దే అక్కడ నుంచి న్యూస్ వస్తుంది ఫెయిల్యూర్ న్యూస్ మనకు రాదు అవునా సక్సెస్ సినిమా ఇన్స్పిరేషన్ కోర్ట్ వచ్చిందిగా మన దగ్గర కూడా బట్ డైరెక్టర్ నాతో ఏమన్నాడు తెలుసు అండి ఇంటర్వ్యూలోని ఈ ఈ సినిమా అండి నేను కాగితం మీద రాసిస్తే ఏ నిర్మాత ఒప్పుకోడు సార్ నాన్నగారు కాబట్టి ఆయన అర్థం చేసుకుని ఈ సినిమాది ఎందుకంటే చిన్న సినిమా ఇది చిన్న కాదండి ఎవరైనా ఒక కొత్త సినిమా వచ్చినప్పుడు అలాగే ఉంటది నేను ఆర్య తీసినప్పుడు నన్ను ఇలాగే అన్నారురిలు తీసినప్పుడు ఇలాగే అన్నారు మన బలగం కూడా ఇలా అన్నారు సార్గా బలగం ఆ కమెడియన్తో ఈ కథ ఎలా సార్ మీకు అర్థమైంది సో మాకు ఒక వ్యూ ఉంటుంది అదే కదా నేను చెప్పింది ఇందాక కథను చూసే మా ఎక్స్పీరియన్స్ తో ఒక వ్యూ ఉంటుంది నాని కూడా ఈజ్ యాక్టర్ నానికి తెలుస్తుంది నాని కూడా జీరో కళ్ళు మొదలు ఇక్కడికి వచ్చాడు నా యొక్క కథ విన్నప్పుడు దాంట్లో ఏముంది ఈ డైరెక్టర్ ఎలా చెప్తున్నాడు ఎలా చెప్పగలుగుతాడు అనేది అర్థమవుతుంది ఓకే అందుకే హోట్ లాంటి ఒక మంచి సినిమా వచ్చింది కదా కొత్త కంటెంట్ కదా సార్ కొత్తది కదా చాలా కొత్తగా ఉంది అదే మరి అందరికీ తెలిసిందే అదే మీరు తమిళనాడులో సినిమా మాట్లాడారు మలయాళం మాట్లాడారు తెలుగు సినిమా ఎందుకు మాట్లాడారు అడుగుతున్నాను నేను ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా కానీ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగానంటే డైరెక్టర్ నాతో పాటు ఇంటర్వ్యూలో కూర్చొని చెప్పిన మాట అది ఎవరు ఒప్పుకోవట్లేదు సార్ మా కొత్త కథ అనగానే ఎందుకంటే వాళ్ళు వేరే ఒక మినిమం గ్యారంటీ చూసుకుంటున్నారు ఈ కొత్త ఎక్స్పెరిమెంట్స్ అంటే భయపడుతున్నారు అని పోనీ అలాగని రెగ్యులర్గా తీసిన సినిమాలు ఆడుతున్నాయా మీరే తీసే నాగేంద్ర గారు అదేనండి ఇప్పుడు కొత్త కంటెంటే కావాలి ఈరోజు ప్రేక్షకుడికి థియేటర్లో ఒక ఎక్స్పీరియన్స్ కానీ ఒక ఎంటర్టైన్మెంట్ తో లేదు ఒక కోర్టు లాగా సంథింగ్ న్యూ యాంగిల్ లో చెప్పగలిగినప్పుడు కానీ వర్క్ అవుతుంది ఇదే కోర్టు సినిమాలో టీనేజ్ లవ్ స్టోరీ లేకుంటే సినిమా ఆడదు అప్రిషియేషన్ ఉంటుంది అంతే మెయిన్ కథే అది కదా అదే మరి చెప్పేది ఏం ఎత్తుకున్నాము అని థియేటర్ లో కోర్టు ఎందుకు ఆడింది అది ఒక లవ్ స్క్రిప్ట్ ఒక్కటే కాదు కదా లవ్ అనేది మార్నింగ్ షో ఎవరు వచ్చారు కోర్ట్ అనే సినిమాకి మార్నింగ్ షో థియేటర్ అంటే ఎవరు వచ్చారు ఎందుకు వచ్చారు యూత్ అదే ప్రేమ జంట క్యాలిక్యులేషన్ ఇరవై రెండేళ్ళ నుంచి నేను ప్రొడ్యూసర్ ప్రతి స్క్రిప్ట్ ఏంటి దీనికి ఫస్ట్ ఆడియన్స్ ఎవరు ఇది రీచ్ అవుద్దా రీచ్ అవ్వదా అనాలిసిస్ చేస్తాం స్క్రిప్ట్ విన్న దగ్గర నుంచి అయితే ఇప్పుడు మారిపోయిన ట్రెండ్ ఇవాళ ఓటీటీకి అలవాటు అయిపోయిన తర్వాత జనాల్ని ప్రేక్షకులకు థియేటర్లో ఏమిస్తే వస్తారు నేను ఊరికే ఆపి కూర్చొని చైల్డ్ ఆగితే ఆఫీస్లో టైంపాస్ చేయట్లేదండి ఏవి సినిమాలు మొదలు పెట్టకుండా చెయ్యబోయే స్క్రిప్ట్స్ అన్నీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేసి ట్వంటీ సిక్స్లో రిలీజ్ అయ్యే సినిమాలు ప్రతి స్క్రిప్ట్ను మళ్ళీ స్క్రూట్నీ చేస్తున్నాం అదే కదా మీ బలగం అదే అలా స్క్రూట్నీ చేస్తే అప్పుడు ల్యాండింగ్ రైట్గా ఉంటుంది ఎగ్జిక్యూషన్ సరిగ్గా జరిగిన తర్వాత ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రిజల్ట్స్ వస్తాయి అంటే ఒక ఒక యాంగిల్లో మాట్లాడితే సినిమా ఇండస్ట్రీలోని సక్సెస్ అని తగ్గి థియేటర్లు చాలా సఫర్ అవుతున్నాయి దాని మీద పెద్ద ఇష్యూస్ కూడా మనకి ఇండస్ట్రీలో జరిగినాయి సార్ ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానివ్వండి మల్టీప్లెక్స్ థియేటర్లు ఒక కా కామన్ ఫిల్మ్ అంటే అక్కడ మల్టీప్లెక్స్లోనే చూడగలిగే సినిమా లేకపోతే సింగిల్ స్క్రీన్లో కూడా జా చూడగలిగే సినిమా ఈ సినిమాని డిజైన్ చేయడం అన్న అన్న దానిలో మీకు పర్టికులర్గా కనిపించిన ఒక డిఫికల్టీ కానీ ఛాలెంజ్ కానీ డిఫికల్టీ ఏమిటండి ఇప్పుడు మల్టీప్లెక్స్ అంటే నైంటీ పర్సెంట్ క్లాస్ సినిమాలకి బాగుంటుంది క్లాస్ సినిమా వస్తే సింగిల్ స్క్రీన్స్లలో ఆడదు మీకు అది ఎగ్జాంపుల్ నేను ఎలా చెప్పగలుగుతాను సింగిల్ అనే సినిమా ఒకటి వచ్చింది అవును కదా విష్ణు గుడ్ ఫిలిం అవును సార్ గీతా అరవింద్ గారు అండ్ బన్నివాసు బాసు వాళ్ళందరూ గుడ్ ఫిలిం అది మల్టీప్లెక్స్లో వచ్చినంత రెవెన్యూ సింగిల్ స్క్రీన్స్లో రాలి ఇట్లా మేము చూసేది ఎట్లా మల్టీప్లెక్స్ ఒకటే కాదు సింగిల్ స్క్రీన్ ఆడాలి బి సెంటర్ ఆడాలి సి సెంటర్ ఆడాలి ఆడినప్పుడే అది యూనివర్సల్ సినిమా అవుతుంది అదే సంక్రాంతికి వస్తున్నాం యూనివర్సల్ అయింది కాబట్టి అది ఒక రీజనల్ లాంగ్వేజ్లో రికార్డ్ సినిమా అయిపోయింది రీజనల్ లాంగ్వేజ్లో అంత రెవెన్యూ క్రియేట్ చేసే సినిమా అయింది అంటే యూనివర్సల్ అది రీచ్ చేసేలాగా మేము కష్టపడేది ఎలాగో సేమ్ కష్టపడతాం నేను ఎప్పుడు అదే చెప్తాను అంత దగ్గర కష్టం సేమ్ కదా హార్డ్ వర్క్ సేమ్ సేమ్ వైనాట్ యూనివర్సల్కు రీచ్ అయ్యేలాగా ఎందుకు ఆలోచించట్లేదు మనం ఇప్పుడు మీరు తీసే తమ్ముడు తమ్ముడు రెండింటిని బ్యాలెన్స్ చేస్తారు యూనివర్సల్ కంటెంట్ అంటే మీరు మొదటి నుంచి చెప్తున్నారు అనుకోండి దీనికి బడ్జెట్ ఎక్కువైంది నితిన్ మార్కెట్తో సంబంధం లేదు కథ మీదే బ్యాలెన్స్ అయ్యాం మేము అనే దాంట్లో మీరు అప్పుడే చాలా కాలంగా తమ్ముడుతో ట్రావెల్ అవుతున్నారు అంటే మీరు ఎన్నో చెప్పారు ఇప్పుడు చాలా ట్రయల్ అండ్ ఎర్రర్ ఆస్పెక్ట్లన్నీ చెప్పారు కెన్ యూ మీరు గట్టిగా బల్ల గుద్ది తమ్ముడు పెద్ద హిట్టు అన్న మాట మీరు అనగలరా సార్ హిట్ అని చెప్పగలుగుతాను బల్ల గుద్ది పెద్ద హిట్ అని చెప్పాల్సింది ప్రేక్షకుడు చూసినప్పుడు నువ్వు సంక్రాంతికి వస్తున్నాం పెద్ద హిట్ కదా అవును సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ కండం ఎస్ గుడ్ మూవీ నా చేతిలో ఉంది ఇది పద్నాలుగో తారీఖు ఇది సినిమా హిట్ అంటారు అంతే తెలుసు నాకు ఇంత బ్లాక్ బాస్టర్ చేస్తారని మాకు ఎవరికి తెలుసు వందల కోట్లు బ్లాక్ బాస్టర్ సినిమాని రిలీజ్ కు ముందు మేము స్టేట్మెంట్లు ఇవ్వలేము అంటే ఇందులో ఒక పాయింట్ ఉంది సార్ గేమ్ చేంజర్ తర్వాత సంక్రాంతికి వస్తుందో వచ్చింది పెద్ద హిట్ అయ్యింది బట్ యూ హ్యావ్ ఒక చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గేమ్ చేంజర్ అన్నది అది డబ్బు గురించి నేను మాట్లాడలేదు దిల్ రాజు గారికి ఉండే ఒక సిగ్నేచర్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బ కొట్టింది గేమ్ చేంజర్ వచ్చి రైట్ అక్కడేమో ఏమో నితిన్ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది ఇప్పుడు మీరు దీన్ని ఎత్తుకుని ఒక తమ్ముడు అని పవన్ కళ్యాణ్ పెద్ద హిట్ అయిన టైటిల్ పెట్టి మళ్ళీ మీరు వేరే కథ దాని మీద చెప్తున్నారు ఇవన్నీ ఇన్నిట్లో మీరు మునిగి తేలేరు ఈ సినిమాతో అదేనండి మరి ఎందుకు చెప్పలేరు మీరు పెద్ద హిట్ అని అదే చెప్తాను డైరెక్టర్ ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత తమ్ముడు చేస్తున్నాడు కదా ఎంసీఏ సూపర్ హిట్ వకీల్ సాబ్ సూపర్ హిట్ ఈ ఆయన అకౌంట్లో వేసేస్తారు ఇప్పుడు ఇది ఆయననే ఆ దర్శకుడికి నాకు లెంత్ ఉంది కాబట్టి ఆయన విజన్నే నేను నమ్మి సినిమా చేశాం సార్ థియేటర్లో ఈరోజు మనం ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ఇక్కడ నితిన్ ఇవన్నీ కాదు ఎక్స్పీరియన్స్ ఇవ్వాలంటే మనం ఈ ఎపిసోడ్స్ని ఇలా తీయాలి సెకండ్ హాఫ్లో ఒక రెండు ఎపిసోడ్స్ ఉంటాయి సినిమాగా ఫస్ట్ హాఫ్ గుడ్ సెకండ్ హాఫ్ వెరీ గుడ్ అనేది చెప్తారు థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు సెకండ్ హాఫ్లో ఒక రెండు ఎపిసోడ్స్ ఉంటాయి గూస్ బాంబ్స్ అది మీరు నితిన్ అని అంటే వర్క్ అవ్వదు మీరు నితిన్నే చూసి అరే నితిన్ మీద ఇలా నితిన్ ఎకానమిక్స్ ఇవన్నీ మర్చిపోతారు జర్నీ చేసేటప్పుడు ప్రేక్షకుడికి హీరో అనే పాత్రతో జర్నీ చేయాలి